మేము సైతం ఫౌండేషన్ ఆధ్వర్యంలో సూర్య శ్రీ దివ్యాంగుల చారిటబుల్ ట్రస్ట్లో ఉండే దివ్యాంగులకు కిచెన్ సామాను అవసరార్థం చెన్నైలో నివసిస్తూ ఉన్న హిమశ్రీ, రాజరాజన్ దంపతులను సంప్రదించగా వారి తనయుడు దేవ్ ఆదిత్ మొదటి పుట్టినరోజు సందర్భంగా ఐదు వేల రూపాయలు విలువగల కిచెన్ సామాగ్రి, నిద్రించేందుకు చాపలు మరియు పెరుగు బకెట్ను బహుకరించారు. ఈ సందర్భంగా దాతలు హిమశ్రీ, రాజరాజన్లు మాట్లాడుతూ చెన్నైలో రెండు లేదా మూడు ఆశ్రమాలలో ప్రతిసారి ఏదో ఒక అకేషన్ రోజు అన్నదానం చేసేవాళ్లమని, అక్కడి వారు అన్నం వృధా చేస్తున్నారని తెలుసుకొని వేరే చోట అవసరార్థులకు సహాయం చేద్దామని అనుకుంటున్న సమయంలో మేము సైతం ఫౌండేషన్ తెలుసుకొని దేవా ఆదిత్ మొదటి పుట్టినరోజును సూర్య శ్రీ దివ్యాంగులతో కలిసి జరుపుకోవడం, అంతేకాకుండా వారికి అవసరమైన కిచెన్ సామానులు, చాపలు తదితర వస్తువులు ఇవ్వటం చాలా సంతోషంగా ఉందని తెలిపారు. ఈ సందర్భంగా అడగ్గానే వెంటనే స్పందించి సహాయం చేసినందుకు గాను హిమశ్రీ, రాజరాజన్ దంపతులకు మేము సైతం ఫౌండేషన్ నిర్వాహకులు శ్రీనివాస్ ధన్యవాదాలు తెలియజేశారు. ఇలాగే మరెన్నో సేవా కార్యక్రమాలు చేయాలని కోరారు.
ఈరోజు దేవాదిత్య జన్మదిన సందర్భంగా మనల్ని ప్రేమించి, మన ట్రస్ట్ను ప్రేమించి మనకు అవసరమైన నిత్యావసర సరుకులను ఏర్పాటు చేసి ఉన్నారు. అందు నిమిత్తం దేవాదిత్య మరియు తల్లిదండ్రులకు మా ట్రస్ట్ తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాము. అదేవిధంగా దేవాదిత్య తన జీవితంలో ఉన్నత స్థాయికి ఎదగాలని, మంచిగా చదివి మంచి భవిష్యత్తును ఏర్పాటు చేసుకోవాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాము. అదేవిధంగా వారి యొక్క తల్లిదండ్రులు చేసే పనుల్లో, ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో అష్టైశ్వర్యాలను అందించాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాము. ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చేయాలని మనస్ఫూర్తిగా ఆ కుటుంబాలకు తెలియజేస్తున్నాము. మరొకసారి మమ్మల్ని ప్రేమించి, మా ట్రస్ట్ను ప్రేమించి మాకు అవసరమైన నిత్యావసర సరుకులను ఏర్పాటు చేసినందుకు దేవాదిత్య మరియు వారి తల్లిదండ్రులకు మా ట్రస్ట్ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాము. We wish you happy birthday to Devaditya. Thank you sir.
నా పేరు హిమశ్రీ, మా హస్బెండ్ రాజరాజన్. యాక్చువల్లీ మేము ఇద్దరం చెన్నైలో జాబ్ చేస్తున్నాము. ఇక్కడ మా బాబు ఫస్ట్ బర్త్డే సందర్భంగా యాక్చువల్లీ చాలా ట్రస్ట్స్ విన్నాము. సో అక్కడ చాలా మనీ అంత అంతంతా ముందు ఇచ్చేవాళ్ళం. బట్ అక్కడ వేస్టేజ్ అవుతుంది, అందరూ అక్కడే ఇస్తున్నారని రెండు మూడు ట్రస్ట్స్ ఉన్నాయి. I don't I don't want to say the names. అక్కడంతా ఇచ్చేవాళ్ళం. సో అక్కడంతా ఫుడ్ ఇచ్చినా కూడా చాలా వేస్టేజ్గా కింద పడేస్తున్నారు అలా అని విన్నాము. మా నాన్నని అడిగితే మేము యాక్చువల్ చెన్నైలో డొనేట్ చేద్దామా ఇక్కడ డొనేట్ చేద్దామా అని ఆలోచిస్తున్నప్పుడు మా నాన్నని అడిగితే ఇక్కడ ఇలా స్పెషల్లీ డిజేబుల్డ్ ఆర్ఫనేజ్ ఉంది, సో అక్కడ హెల్ప్ చేస్తే వాళ్ళకు యూజ్ అవుతుంది అన్నట్టు అన్నారు. సో అందుకని మేము ఇంకా మా డాడీ ద్వారా సో మేము సైతం ఫౌండేషన్ వాళ్ళని కలిసాము. సో వాళ్ళు ఈ సూర్యశ్రీ చారిటబుల్ ట్రస్ట్లో నీడ్స్ ఉన్నాయి అన్నట్టు చెప్పారు. సో ఇంక అందుకని డైరెక్ట్గా మేము వాళ్ళనే అడిగాము. సో వాళ్ళు వాళ్ళకి ఏది ప్రయారిటీగా అవసరం అవుతుందో అని చూసి సో దానికి తగ్గట్టుగా అవసరమైన నిత్యావసర వస్తువులు, వాళ్ళు పడుకోవడానికి కూడా మ్యాట్స్ లేవు అన్న ఒక ఇది చెప్పి దానికి తగ్గట్టుగా తీసుకొని వచ్చారు. సో మా బాబు ఫస్ట్ బర్త్డే, So అందుకని ఏదైనా ఫస్ట్ టైం కొంచెం చిన్నగా ట్రై చేద్దాము ఏదన్నా అని ఇలా చేస్తూ ఉన్నాము.
First birthday.
Thank you.
Rajarajan. நான் வந்து ஒரு த்ரீ ஐ மீன் இவர் என்னோட பையன் வந்து தேவாதித் ஃபர்ஸ்ட் பர்த்டேக்கு மாமா தான் சொன்னாங்க. நான் இதுக்கு முன்னாடி ஒவ்வொரு பர்த்டேக்கும் வந்து மேக்ஸிமம் வெளியில் இந்த மாதிரி ட்ரஸ்ட்டுக்கு தான் பண்ணுவோம். ஏன்னா கேக் வெட்டுறது எல்லாம் செலிப்ரேஷன்லாம் வந்து நம்மளோட சந்தோஷத்துக்கு, நம்மளால் இன்னொருத்தவங்க பயனடைஞ்சாதான் அது வந்து மீனிங்ஃபுல்லாக இருக்கும். அதனால் முடிஞ்ச வரைக்கும் ட்ரஸ்ட்டுக்கு சின்னதாக நம்மளால் முடிஞ்சதை அப்பப்போ பண்ணுறதுங்கிறது பண்ணுவோம். ஸோ அதை அதே மாதிரி இன்றைக்கி ஆக்சுவலாக பண்ணது வந்து ரொம்ப ஒரு மெமரபுளாக இருக்குது. என்னென்னா இவனோட first birthday first of all. So அதில் வந்து கொஞ்சம் ஒரு உண்மையாக தேவை இருக்கிறவங்களுக்கு பண்ணுறதுங்கும் போது ரொம்ப அவசியம் இருக்குது. ஸோ அதனால் தேவை நம்ம பண்ணணும், நம்ம திருப்திக்கு பண்ணாலும் அது அவங்களுக்கு சரியாக போய் சேருதாங்கிறத பார்க்கணுங்கிறத பார்த்துட்டு தான் நான் ஒவ்வொரு தடவையும் பண்ணுவேன். இந்த தடவை மாமா சொன்னதை வச்சு எனக்கு புரிஞ்சுது, ஸோ இங்கே இவ்வளோ தேவை இருக்குன்னு. அதாவது இவங்களோட தேவையில் ஒரு சின்ன பர்சன்ட் தான் நம்ம பண்ணியிருக்கோங்கிறது தான் எனக்கு புரியுது. ஸோ இன்னும் வந்து நான் இப்போது ஸ்டேட்டஸில் ஒய்ஃப்டெல்லாம் பொதுவாக ஸ்டேட்டஸில் போடாதன்னு சொல்கிற விஷயம் இப்போ வந்து நான் புரிஞ்சுக்கிட்டது என்னென்னா, we should share what we are doing to others. So அதை சொன்னால் தான் everyone will come to know like someone is doing and we also can do அப்படிங்கிறது புரியும். ஸோ அதனால் ஷேர் பண்ணுன்னு சொல்லியிருக்கிறேன், ஸ்டேட்டஸில் போடுன்னு சொல்கிறேன். So it's not for self, ஒரு நம்மளை வந்து ஒரு வெளியில் காமிச்சிக்கிறது இல்லை. It's not self boosting, it's like sharing goodness to others. அது மாதிரி ஒரு தப்பான நியூஸ் வருது அப்படின்னா அதை மட்டும் நியூஸில் எல்லாமே ஸ்ப்ரெட் பண்ணுறாங்க, அது எல்லா மீடியாலையும் வருது. The same way இதுவும் வந்து ஒரு நல்ல விஷயம். இந்த மாதிரி நல்ல விஷயத்த ஸ்ப்ரெட் பண்ண பண்ண அதில் யார் அத்தன்டிக்காக பண்ணுறாங்க பண்ணலாங்கிறதெல்லாம் தெரிய வரும். So from then we will start to search, நம்ம எங்கே பண்ணலாம் அப்படிங்கிறது தெரியும். ஸோ அது வந்து அத்தன்டிகேட்டட் பிளேசஸ் நிறைய தெரிய வரும், ஹெல்ப் பண்ண தோணும். ஸோ நம்மளால் இத்தனை பேருக்கு ஹெல்ப்ஃபுல்லாக இருக்காங்கங்கிறது ரொம்ப ரொம்ப அவசியம். அதுதான் உண்மையான செலிப்ரேஷன். ஸோ எல்லோரும் பண்ணுறது பண்ணணுங்கிறதான் என்னோட தாட். அதை இப்போ ஷேர் பண்ணிக்கிறேன்.
நன்றி.
నా పేరు సంగమేశ్వరరావు. మా ఆఫీస్ ఎదురుగా టీ స్టాల్లో ఈసారి నాకు పరిచయం ఫోర్ are five years నుంచి రెండు మూడు సార్లు దాని గురించి చెప్పారు. రీసెంట్గా మా అమ్మాయి వాళ్ళు ఇట్లా బాబు బర్త్డేకి ఎవరికన్నా ఏమైనా ఇద్దాం, డొనేషన్ చేద్దామంటే ఇంకా నా మనవాడు దేవా ఫస్ట్ బర్త్డేకి ఓ ఫైవ్ థౌజండ్ ఇద్దాం అనుకున్నారు. ఇంకా నేను కూడా నా పర్సనల్గా ఏమైనా ఇవ్వాలంటే నేను కూడా ఒక ఐదు వందల రూపాయలు డొనేట్ చేశాను. అంటే మనం కూడా ఎంతో కొంత ఇవ్వాలి, మన సంపాదనలు ఎంతో కొంత ఖర్చు పెట్టి మంత్లీ నేను టూ థౌసండ్ ఖర్చు పెడతాను ప్రతి దానికి, ఇదే దాని కార్యక్రమానికి. దీనికి ఒక ఫైవ్ హండ్రెడ్ నేను ఇచ్చాను. Thank you all of you.
ఈరోజు మేము సైతం ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో చెన్నై వాస్తవులైనటువంటి రాజరాజన్ గారి ఆ దాత సహకారంతో వాళ్ళ అబ్బాయి దేవ్ ఆదిత్య పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మనం సూర్యశ్రీ చారిటబుల్ ట్రస్ట్లో వాళ్ళకి అవసరమైనటువంటి కొన్ని నిత్యావసర వస్తువుల్ని వారి యొక్క ఆర్థిక సహకారంతో మీ యొక్క మీరందరికీ కూడా అందించడం జరిగింది. ఇట్లాంటి కార్యక్రమాలు మేము దాదాపుగా నెలకి కనీసం పదిహేను నుంచి ఇరవై కార్యక్రమాలు చేస్తూ ఉంటాము. దానిలో భాగంగానే ఈరోజు ఆ కార్యక్రమం చూసి వాళ్ళు వెంటనే మనకి మా తరపున ఇట్లా హెల్ప్ చేస్తామని చెప్పగానే మన సూర్యశ్రీ చారిటబుల్ ట్రస్ట్కి వచ్చి ఇవన్నీ కూడా అందించడం జరిగింది. అలాగే మీకు కింద పనుకోవడానికి కొద్దిగా ఇబ్బందిగా ఉందా అంటే ఆ మ్యాట్స్ కూడా వాళ్ళు వెంటనే స్పందించి మ్యాట్స్ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే మనకి వంట వంట సామాన్లకి సంబంధించి కూడా కొన్ని ఈ పరికరాలు ఇవ్వడం జరిగింది. అలాగే మీకు పెరుగు అంటే ఈ ఎండాకాలంలో మేజర్గా బ్లైండ్ వాళ్ళకి పెరుగు అనేది చాలా ఆవశ్యకత ఉంది. అది లేకపోతే ఆ కళ్ళలోంచి పుసి రావటము చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. దానికి కారణంగానే నేను జస్ట్ ఒక స్మాల్ ఇట్లా చెప్పాను విషయం ఇట్లా అని. అది నాకు తెలియకుండానే డైరెక్ట్గా వాళ్ళు వచ్చేటప్పుడు ఇక్కడికి వచ్చేటప్పుడు డైరెక్ట్గా వాళ్ళు అది పెరుగు కూడా ఇక్కడికి తీసుకొని రావడం జరిగింది. నిజంగా చెన్నై నుంచి వచ్చి మన సూర్యశ్రీ చారిటబుల్ ట్రస్ట్ అంటే అంటే ఇట్లా దివ్యాంగులకు కానీ వికలాంగులకు కానీ ఈ టైప్ ఆఫ్ వీళ్ళకి సర్వీస్ చేసినందుకు, అది దాంట్లో నన్ను కూడా భాగస్థుని చేసినందుకు నిజంగా మీ అందరికీ ధన్యవాదాలు sir. Thank you very much. అలాగే మరొకసారి అంటే బర్త్డే బాబు బాబుకి త్రీ డేస్ అయింది బర్త్డే అయిపోయి కూడా, కానీ నిజంగా ఈరోజే మనం బర్త్డే జరిపినట్టు అర్థమైందా, మనందరికీ ఈరోజే బర్త్డే మన లెక్కలో. కాబట్టి మరొకసారి దేవ ఆదిత్యకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ ఈ కార్యక్రమానికి ఇంత సహాయం చేసినందుకు మరొకసారి వీళ్ళందరికీ కూడా thanks. Thank you.